Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణ కేంద్రంలో వీణవంక రోడ్డులో గల రాయల్ బేకరీలో తినుబండారాలపై ఎలాంటి తయారీ, ఎక్స్పైరీ తేదీలు లేని తినుబండారాలను విక్రయిస్తున్న బేకరీపై చర్యలు తీసుకోవాలని తెలంగాణ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి చేల్పూరి రాము డిమాండ్ చేశారు.
జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కాలేజీ రోడ్లో, వీణవంక రోడ్లోని రాయల్ బేకరీలో ఈరోజు చాక్లెట్స్ను ఒక స్వీట్ బాక్స్ తీసుకోవడం జరిగినది. ఈ స్వీట్ బాక్స్ పైన తయారీ డేటు, ఎక్స్పైర్ డేటు ఎలాంటివి లేకుండా రాయల్ బేకరీ వారు పిల్లలతోటి ప్లస్ వినియోగదారుల ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నారు. ఇట్లాంటి బేకరీల పైన మున్సిపల్ కమిషనర్ గారు, స్థానిక ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు వెంబడే స్పందించి ఇట్లాంటి ఏ తయారీ డేటు, ఎక్స్పైర్ డేటు లేని ఫుడ్ అమ్ముతున్న బేకరీల పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను అధికారులను కోరడం జరుగుతుంది. వేలాది మంది ఈరోజు జమ్మికుంట పట్టణానికి రావడం జరుగుతుంది. ఏదో అట్లా చిన్న చిన్నగా టిఫిన్ టైప్లో చేద్దామని చెప్పి ఇట్లాంటి బేకరీలోకి వస్తే ఇట్లాంటి ఐటమ్స్ కనబడడం జరుగుతుంది. ఇట్లాంటి మున్ముందు మళ్ళీ పునరావృతం కాకుండా అధికారులు వెంబడే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను అధికారులను కోరడం జరుగుతుంది. నా పేరు రాము, తెలంగాణ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి.